Chittoor జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న గండాలవారిపల్లిలో గత రాత్రి ఒంటరి ఏనుగు సంచరించి పంట పొలాలపై దాడులు చేసినట్లు స్థానిక రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ మధ్యకాలంలో పులిచెర్ల మండలంలో తిష్ట వేసిన ఈ ఒంటరి ఏనుగు పగులుపూట చింతలవంక, సూరప్ప చెరువు పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ రాత్రైతే పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తన దాడుల వేటను కొనసాగిస్తుంది. దీనిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు అటవీ శాఖ అధికారులు ఎంత ప్రయత్నిస్తున్నా ఇది తప్పించుకొని రాత్రి వేళల్లో పరిసర ప్రాంతాల్లో ఉన్న పంట పొలాలపై తన దాడుల వేటను కొనసాగిస్తుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పంట పొలాలపై ఏనుగుల గుంపు తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. ఎర్రవారిపళ్ళెం పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడి, వరి, ఇతరత పంటలపై ఒక ఒంటరి ఏనుగు సంచరిస్తూ దాడుల వేటను కొనసాగిస్తున్నట్లు స్థానిక రైతు మణి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా తలకోన అటవీ ప్రాంతం నుంచి వచ్చిన ఈ ఒంటరి ఏనుగు పరిసర ప్రాంతాల్లోని మామిడి, వరి, ఇతరత పంటలపై తన దాడుల వేటను కొనసాగిస్తూ స్థానిక రైతులను కష్ట నష్టాల పాలు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం పరిసర ప్రాంతాల్లో ఉన్న యాదమరి మండలం పరిసర ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా ఇరవై ఐదు ఏనుగుల గుంపు సంచరిస్తూ అవి రాత్రి వేళల్లో గుంపులు గుంపులుగా విడిపోయి స్థానికంగా ఉన్న వరి, టమోటా, కొబ్బరి, మామిడి, ఇతరత పంటలపై తమ దాడులను కొనసాగిస్తున్నాయి. రైతులు దీంతో తీవ్రంగా కష్ట నష్టాలు పాలవుతున్నారు. దీంతో గజరాజుల గుంపు ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో సంచరిస్తూ స్థానిక రైతులను నట్టేట ముంచుతున్నాయి. దీంతో వారు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. రాబోయే రోజుల్లో వ్యవసాయం చేయాలంటేనే భయం వేస్తుందని వారు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ఏనుగుల బారి నుండి పంటలు రక్షించేందుకు తగు చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.